వర్షం పడడంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి రిపేర్ చేస్తున్న విద్యుత్ ఉద్యోగులను విషయం చెబుతున్నా వినకుండా ఎస్ఐ అనిల్ కుమార్ కొట్టారు. దీంతో విద్యుత్ ఉద్యోగుల ఆందోళనకు దిగారు. ఎస్ఐ అనిల్ ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఒకరికి చెప్పాల్సిన నా కొడుకు చేర్చి ఎట్లా?
కడప జిల్లా పులివెందులలో ఎస్ఐ ఓవర్ యాక్షన్ వివాదం రేపుతోంది. పులివెందులలో రాత్రి వర్షం పడడంతో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి రిపేర్ చేస్తున్న విద్యుత్ ఉద్యోగులను విషయం చెబుతున్నా వినకుండా ఎస్ఐ అనిల్ కుమార్ కొట్టారు. దీంతో విద్యుత్ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. ఎస్ఐ అనిల్ ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, పులివెందుల ఎస్ఐ అనిల్ ఓవర్ యాక్షన్ రాత్రి ఓవర్ యాక్షన్ చేయడంతో ఇది వివాదంగా మారింది. విద్యుత్తు పోలీసుల మధ్య వివాదంగా మారింది. సో నైట్ పులివెందులో కొద్దిపాటి వర్షానికి వస్తే ఎక్కడో వైర్లు ట్రిప్ అయి కావడంతో పవర్ కట్ చేశారు. పవర్ కట్ కావడంతో మరి ఎస్ఐ వచ్చి ఫీల్ అయ్యి అతను ఇంటి నుంచి బైక్ వేసుకొని పోయి సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న నైట్ సిబ్బందిపై దాడి చేయడం జరిగింది. అయితే ఇక్కడ వైర్లు ట్రిప్ కావడంతో మరమ్మతులు చేస్తున్నారు, కొద్దిసేపట్లో కరెంట్ వస్తుంది అని చెప్పినా కూడా విన వినకపోయి వినకపోకుండా వారిపై దాడి చేసింది తెలిసింది. అక్కడ ఉన్న సబ్ స్టేషన్ ఎవరైతే నైట్ డ్యూటీలో ఉన్నారో గురు, సఫీ అనే ఇద్దరు విద్యుత్ ఉద్యోగులు వారిపై దాడి చేశారు. చిన్నపాటి గాయాలు కూడా అయ్యాయి. అయితే ఈ ఎస్ఐ ఓవర్ యాక్షన్ ఎందుకు చేశాడు అంటే మద్యంలో ఉన్నట్లు కూడా అనుమానిస్తున్నట్లు సిబ్బంది చెప్తున్నారు, ఎవరైతే దాడికి గురయ్యారో వాళ్ళు. అయితే ఈ ఈ దీనికి సంబంధించి ఇప్పుడు విద్యుత్ ఉద్యోగులందరూ ఒకటి ఆ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నారు. అక్కడ సబ్ స్టేషన్ నుంచి ఈ ఆందోళనకు సిద్ధమవుతున్నారు. అయితే ఎస్ఐ అనిల్ మరి కొందరు పోలీసు అధికారులతో కలిసి రాజీకి ప్రయత్నిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే రాజీ ప్రయత్నాలు కుదరవు, ఎందుకంటే అన్యాయంగా మరి కాసేపట్లో కరెంట్ వస్తుందన్నా కూడా దాడి చేయడం జరిగింది. సో ఈ దాడిలో ఇద్దరు గాయాలయ్యి రాజీ ఏం లేదనేది ఆందోళన సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అయితే మన కాసేపట్లో ఈ విద్యుత్ సిబ్బంది కూడా అందరూ కూడా ఆందోళన సిద్ధమయ్యే అవకాశం ఉంది. Pawan.
Right, thank you Srinivas, thanks for the updates.